Karthik crations ప్రేక్షకులందరికీ ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి మరొక అద్భుతమైన కార్యక్రమంతో మీ ముందుకు వచ్చాను. ఇప్పటిదాకా అనేక రక్షణ సాక్ష్యాలని ఈ ఛానల్ ద్వారా మీరు వీక్షించారు. ఈ ఛానల్ ద్వారా వీక్షించేటువంటి యొక్క అద్భుతమైన సాక్ష్యాల ద్వారా దేవుడు మాతో మాట్లాడుతూ ఉన్నాడు, మా జీవితాల్లో అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నాడు. దీని ద్వారా మేము ఆధ్యాత్మికంగా బలపడతా ఉన్నాం, దేవునికి మరింత ముందుకి అంటుకట్టబడతా ఉన్నామని అద్భుతమైనటువంటి స్పందనని మీరు తెలియపరుస్తూ ఉన్నారు. దాన్ని బట్టి మరి నేను ముందుకెళ్ళటానికి మీ ప్రోత్సాహం నాకు ఉపయోగపడతా ఉంది. నన్ను ఇటు రీతిగా ప్రోత్సహించి నన్ను ముందుకు నడిపించేటువంటి వ్యక్తుల్లో మరి మొట్టమొదటిగా మా తల్లిగారు. నేను ఏ జామున ఇంటికి వచ్చినా మరి మా తల్లిగారు నన్ను ఏమనేది కాదు, ఈ యొక్క సాక్ష్యాల పరిచర్య ముందుకు తీసుకెళ్ళటానికి ఎంతగానో నన్ను ప్రోత్సహించేది. నువ్వు వెళ్ళు నాయనా, దేవుని పని చెయ్యి, మరి అనేక సాక్ష్యాలు నువ్వు పెట్టడం ద్వారా అనేక మంది బలపడతా ఉన్నారు, ఈ యొక్క దేవుని పని చేయటం ద్వారా అనేక మంది మేలు పొందుతూ ఉన్నారు అని చెప్పి నన్ను ఎంతగానో ప్రోత్సహించి ముందుకు నడిపించేది. నేను ఈ సాక్ష్యాల పరిచర్య కొనసాగించడానికి మీ ముందుకి నేను అంటే ముఖాముఖిగా నేను కనిపిస్తూ ఉన్నాను. కనపడకుండా నాకు వెనకుండి బ్యాక్ సపోర్ట్గా నా కోసం ప్రార్థన చేసేవాళ్ళు, నన్ను ప్రోత్సహించే వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళలో మొట్టమొదటిగా మా అమ్మగారు అయితే, మరొక వ్యక్తి ఎస్తేరమ్మగారు వెనక ఉండి నన్ను ఎప్పుడు ముందుకు నడిపించేది, ప్రార్థించేది నా కోసం, మరి అనేక విధాలుగా ప్రోత్సహించేది. ఇటు రీతిగా ఈ యొక్క పరిచర్యను నేను ముందుకు తీసుకెళ్ళి కొనసాగిస్తున్నానంటే మొట్టమొదటిగా మా అమ్మగారు అయితే, రెండవదిగా ఎస్తేరమ్మగారు. ఆవిడ్ని ఇటు రీతిగా ఈ ఛానల్ ద్వారా ఘనపరిచి మరి సన్మానించాలనేటువంటి ఉద్దేశంతో నేను ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మరి మీ ముందుకు తీసుకొచ్చాను. మరి ఇది ఒక మనుషుణ్ణి ఘనపరచడం కాదు, ఒక మనుషురాల్ని ఆరాధించడం కాదు. నా తల్లి సమానురాలు మరి గౌరవించి నేను సన్మానించడం అనేది మరి నాకు ఆశీర్వాదకరం. దేవునికి కూడా ఇది మహిమను నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. దేవుడి స్థాయి దేవుడిదే, దేవుడి తర్వాత దైవజనులని దేవుడిచ్చినటువంటి వరంగా భావిస్తూ మరి వారికి యొక్క సన్మానాన్ని చేస్తూ ఉన్నాను. వారి ప్రాంతానికి నేను ఎప్పుడు వెళ్ళినా నన్ను సొంత బిడ్డలాగా భావించి, ప్రేమించి, ఆదరించి నా కొరకు ప్రార్థించేటువంటి గొప్ప తల్లి ఈ వయసులో కూడా రెండు వందల మెట్లు ఎక్కి విశ్వాసుల్ని బలపరుస్తూ వారి కొరకు ప్రార్థించేటువంటి వ్యక్తి. ఆ యొక్క సాక్ష్యాలు, సంఘ బిడ్డల యొక్క సాక్ష్యాలు కూడా మేము వరుస క్రమంలో నేను పెడతాను, మీరు చూస్తారు. మరి ఈ యొక్క తల్లిగారి యొక్క పరిచర్య సేవా ఫలితంగా అనేక మంది విశ్వాసుల్ని బలపరిచింది ఆవిడ, అనేక మంది ఆత్మల్ని నడిపించింది. తనకి చదువు లేకపోయినా మట్టి పని చేసేదంటే ఒక అన్య సమాజం నుంచి యేసుప్రభుని నమ్ముకొని మట్టి పని చేసి మూడు సంఘాలు కట్టింది దాదాపుగా. తనకి చదువు లేకపోయినా మనుషుల నుంచి తునీకారం పొందుతున్న అవమానాలని లెక్క చేయలేదు, తునీకారాలని లెక్క చేయలేదు, మరి మనుషులు ఎత్తిపోటు మాటలని లెక్క చేయలేదు. నా జీవితం ప్రభువుకు అంకితం, ఈ జీవితం దేవుడిచ్చాడు కనుక దేవుని సేవలో విరిగి నలిగిపోవటం, కరిగిపోవటం తనకిష్టంగా భావించుకుంది. ఎటువంటి గుర్తింపుని, ఘనతను ఆశించలేదు. ప్రభు కొరకు నిలబడింది రోషంగా, అనేక ఆత్మల్ని సంపాదించింది. మరి యొక్క దైవజనురాలని మరి సన్మానించుకోవటం అనేది ఎంతైనా అవసరం, న్యాయం కూడా.
అటు రీతిగా ఈ యొక్క ఛానల్ నిర్ణయించింది ఆమెను సన్మానించాలని. మరి ఇటువంటి ప్రయాస ఫలితంగా నేను ముందుకు నడుస్తూ ఉన్నాను. ఈ ఛానల్ వీక్షించేటువంటి మీరు కూడా అనేక సాక్ష్యాల కొరకు ప్రార్థించండి. మీరు కూడా అనేక ఆత్మలను రక్షించేవారుగా ముందుకు నడిపి నడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. మీ కార్తీక్.
అయ్యా, దేవా నీకు వందనాలయ్యా.
ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుది
తో మా ఆయనకి హెల్త్ బాగలేదు, గుండె ప్రాబ్లం వచ్చింది. గుండె ప్రాబ్లం వస్తే ఇలాగ అమ్మ అని చెప్తే, అమ్మ అసలు నిజంగా కన్న తల్లి అయితే, మనల్ని కన్న తల్లి అయితే ఏదో వచ్చి ఆదరించి మనతో ఏదో కన్నీళ్ళు కార్చి వెళ్ళిపోతారు. కానీ అమ్మ అలా కాదు. తరచూ పొద్దున్న టిఫిన్ చేయంగానే ఒకసారి ఫోన్ చేయటం, మధ్యాహ్నం భోజనం చేయంగానే ఇంకోసారి ఫోన్ చేయటం, చెవి దగ్గర పెట్టమంటాం, ప్రార్థన చేయటం, మళ్ళీ సాయంత్రం మళ్ళీ భోజనం చేయంగానే మళ్ళీ బిల్లలు వేయంగానే మళ్ళీ ఫోన్ చేయటం, మళ్ళీ ప్రార్థన చేయటం. అలాగా డాక్టర్లు కూడా హాస్పిటల్లో అలా చూడరేమో, అమ్మ నిజంగా అలా ఫోన్లు చేయటము, రోజు విడిచి రోజు ఇంటికి రావటము చేయటం. మా ఆయన ఇలా నిలబడ్డాడంటే అది అమ్మ కృప.
ఈరోజు.
మనకి వందనాలండి, అమ్మగారికి వందనాలు, మీ అందరికీ వందనాలు. నా అమ్మ ఏంటంటే మా ఆయన బాగా తాగేవాడు అనమాట ఫస్ట్ నుంచి కూడా. ఎన్ని ప్రార్థనలు చేసినా నేను ఇంట్లో చేసుకున్నా కూడా ఎప్పుడు మారలేదు. ఒకరోజు ఏదైనా చెప్పితే వినేవాడు, ఊంకొట్టేవాడు, వదిలేసేవాడు. తర్వాత అమ్మ వచ్చి ప్రార్థన చేసి, అమ్మ మారతాడులే బాధపడబాకు అని చెప్పి మా ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి ప్రార్థన చేసి మా ఆయనకి బాగా చెప్పేదన్నమాట. బాబు అలాగ చేయకూడదు, దేవుడు పట్టుకుంటాడు నాన్న, రా, నువ్వు తాగి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు అని చెప్పి చాలా మా ఆయనకి చాలా మంచి మాటలు చెప్పి దేవుళ్ళలోకి నడిపించి, అంతా దేవుడి దయ అమ్మ దయ్యేనండి.
అమ్మగారికి వందనాలు, దేవుడు స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలు. ఏంటంటే చెప్పుకోలేని సమస్యల్లో నేనున్నాను. గత రెండు ఈ మధ్యకాలంలోనే అమ్మ తరచుగా ఫోన్ చేస్తూ ఉండేది. అమ్మ ఏం చేస్తున్నావురా, తిన్నావా, ఉన్నావా అంటే మరణ స్థాయికి కూడా వెళ్ళాను నేను. అలా టైంలో ఏ టైం అనేది కూడా ఆలోచించేది కాదు, ఇసుక్కునేది కాదు. అత్తమాను నాకే ఇసుకు వచ్చేది, అత్తమాను ఫోన్ చేస్తుంది ఏంటని. కానీ ఇడిచిపెట్టేది కాదు. సమయం దొరికినప్పుడు దాన్ని నా దగ్గరికి వచ్చి ప్రార్థన చేసేది. సమయం లేనప్పుడు రోజుకు పదిసార్లైనా ఫోన్ చేసి దేవుడి గురించి చెబుతూ నన్ను ఓదార్తూ ఒక్కొక్క తీరని సమస్యలోంచి తీసుకొచ్చి ఈరోజు నా ఇంట్లో నన్ను పెట్టింది. ఈరోజు నా అమ్మ దగ్గర ఇలా చెప్పటానికి ఉన్నానంటే అమ్మ చేసిన ప్రార్థన.
స్తోత్రం నాయన. దేవుని నామానికి స్తోత్రాలు, అమ్మగారికి వందనాలు, సంఘ బిడ్డలందరికీ వందనాలు. సాక్ష్యం ఏంటంటే, మా అమ్మగారు మా అమ్మగారు లేనిదే మేము లేము. అసలు దేవుడు అంటే ఏంటో మాకు తెలియదు. అసలు మా కొండలు ఎక్కాలంటే రెండు వందల మెట్లు మూడు వందల మెట్లు ఉంటాయి. అంత కొండ అయినా సరే మా అమ్మ మా కోసం ఏ టైంలో అన్నా వచ్చి ఎక్కి మా కష్టాలు మా నష్టాలు చూసి మా కోసం ప్రార్థన చేసి, ఇప్పటికీ కూడా మా అమ్మకి ఓపిక లేకపోయినా ఇప్పుడైనా కొండ ఎక్కుతాను నేను వస్తానని అంటది. కానీ మేమే ఆమె ఆరోగ్యం బాగోదని మేము రావద్దంటాం. అయినా కానీ పండగ నెలలో వచ్చింది, ప్రార్థన చేసింది, వచ్చింది. ఏదైనా అవునంటే అవును, కాదంటే కాదు మా అమ్మతో. అది అంత ఆమె ప్రార్థన చేసిందంటే ఆ కార్యం జరగవలసిందే. అంత దేవుడు శక్తి కృప బలము ఆమెకి ఇచ్చిన విధానాన్ని బట్టి దేవుడికి కోట్లాది స్తుతులు స్తోత్రాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుని దీవించును గాక.
దేవుడికి వందనాలు, మీ అందరికీ వందనాలు, అమ్మకి వందనాలు. మేము ఇక్కడికి వచ్చిన కాడి నుంచి అమ్మకి నాకు బాగోలేదంటే చాలండి, అమ్మ ప్రార్థన చేస్తే నాకు స్వస్థత వస్తుంది. ఏ విషయంలోనైనా నేను అమ్మకి చెప్పుకుంటాను. అమ్మ నాకు ఫోన్ చేయకపోతే మళ్ళీ అందరిని అడుగుతాను, అమ్మ నాకు ఫోన్ చేయలేదని. ఎందుకంటే నేను ఎన్నోసార్లు పడిపోయి లేచాను, కానీ అమ్మ నాకు ఎంతో ప్రార్థన చేసి ఇలాగున్నానంటే అమ్మ ప్రార్థనే నాకు కాపాడింది. దేవుడికి వందనాలు మీకు అందరికీ.
నాకు నలుగురు ఆడపిల్లలు. అమ్మకి వందనాలు, దేవుడికి వందనాలు, మీకు అందరికీ వందనాలు.
ఏంటంటే నాకు నలుగురు ఆడపిల్లలు. ఆడపిల్లల తర్వాత అమ్మ అంది, దేవుడు రక్షణ పొందమ్మా అన్నది. అనేసి అన్నాను. అన్న తర్వాత నీకు ఈసారి మగపిల్లడు పుట్టకపోతే నన్ను అడగమాక అనేసి అంది. అలాగే పుట్టాడు. ఇప్పుడు వరకు రక్షణ పొందలేదు. ఈ మధ్యకాలంలో మా బా మా ఆయన గారికి చాలా ఇబ్బందులు వచ్చినాయి. చాలా ఇబ్బందులు అంటే చేతబడి అంటారు, అది అంటారు, ఇది అంటారు కదా బాబు. అది అలాంటిది వస్తే అమ్మ వచ్చి నాకు ప్రార్థన చేసిన తర్వాత నాకు స్వస్థత ఇచ్చాడు దేవుడు. అమ్మ దయ వల్లే నా భర్త కూడా నాకు ఈ రోజున
నామానికి స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలు. అయితే నేను అమ్మగారి యొక్క చర్చిలో సాక్ష్యం చెప్పడానికని నేను వచ్చాను. ఈ ఛానల్ వారు నన్ను ఆహ్వానించారు. నేను ఈ ఛానల్ దగ్గర నుంచి ఇట్లా మాట్లాడాలని, అమ్మగారు నిజంగా తను చెప్పినట్లుగా చిన్నపిల్ల స్వభావం, ఏం చెప్పినా కూడా నవ్వుతూ ఉంటారు. కొంచెం చాలా నవ్వాలంటే చాలామందికి చాలా కష్టం, ఎందుకంటే నవ్వు రాదనమాట. కానీ అమ్మకు ఓ మాట చెప్పగానే పక్కన నవ్వుతారనమాట. ఇది దేవుడిచ్చిన సంతోషం. ఇది దేవునిలో ఉన్న ఉన్న వాళ్ళకే ఈ మర్మం తెలుస్తుంది. మరి దేవుడు ఆ యొక్క సంతోషాన్ని ద్వారా మేము కూడా మా అమ్మగారితో కూడా కలిపి మేమందరం కూడా సంతోషపడుతున్నాం.
అమ్మగారు వందనాలు. అమ్మగారు నిజంగా చిన్నపిల్ల చెప్పినట్టే మారం చేసేది, బాగా ప్రార్థన చేస్తుంది. ప్రతిరోజు ప్రార్థన చేసి ఎలా ఉన్నారు, ఒకవేళ ఒంట్లో బాగోకపోయినా లేదా పిల్లలకి ఒంట్లో బాగోకపోయినా ప్రతిరోజు ప్రార్థన చేసేది. ప్రార్థన చేసి ఎలా ఉన్నారు అమ్మ, బాగున్నారా అని రాత్రి ఫోన్ చేసేది, పొద్దున్న ఫోన్ చేసేది. అలాంటి అమ్మ దొరకడం మాకు అదృష్టం. రోజు చేసేది ప్రార్థన. అలాగే ఒక ఉద్యోగం గురించి అయినా ఏ సమస్య వచ్చినా సరే చేసేది. కొండ మాది రెండు వందల మెట్లు అయినా ఎక్కేది ఓపికతో. అమ్మ వద్దమ్మా అన్న, సరే అమ్మ దేవుడి పని వస్తాను ఎలాగైనా వస్తాను అని చెప్పి ఎక్కి ప్రార్థన చేసేది.
ఆత్మీయ తల్లి గారికి వందనాలు, ఆ సంఘ బిడ్డలకి అందరికీ వందనాలు. నేను రక్షించబడ్డానంటే అమ్మవారు అమ్మగారి వల్ల రక్షించబడ్డాను. నా పరిస్థితి బాగాలేనప్పుడు అమ్మగారు నన్ను ఎంతో ఆదరించి ప్రేమించి నాకున్న సమస్తం కూడా ఆమె వల్లే నాకు నయమైంది. నా బిడ్డ పెళ్ళి కానీ నా కుటుంబ సమస్యలు కానీ సమస్తం అమ్మే నాకు సహాయం చేసి నన్ను ఇంతవరకు తెచ్చి.
నామానికి వందనాలు. అమ్మగారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ వందనాలు. అమ్మగారు చాలా మంచివారు. మా కష్టకాలంలో హాస్పిటల్లో మా ఆయన గారి కోసం ఉంటే అమ్మగారు నన్ను ఎంతో ఓదార్చారు. ఈ మధ్యకాలంలో చాలా నా కన్నీరు చూసి ఎంతగానో రోజు ఫోన్ చేసేవారు. చాలా మంచిది అమ్మ. ఏమిచ్చినా ఆమె రుణం తీర్చుకోలేము. ఆమె చాలా మంచిది.
కూడొచ్చిన బిడ్డలందరికీ వందనాలు. సాక్ష్యం అంటే ఈ మధ్య మా అమ్మాయికి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే చెయ్యి ఇరిగింది. అమ్మకు ఫో ఫోన్ చేస్తే ప్రార్థన చేసింది. మళ్ళీ అయ్యగారులు కూడా ఫోన్ ప్రార్థన చేశారు.
అదిగో
ప్రార్థన చేశారు. కొంచెం చెయ్యి ఇప్పుడు పర్వాలేదు, పైకి లెగుస్తుంది. మీ అందరికీ నా వందనాలు.
దేవుని నామ స్తోత్రాలు. అమ్మ మా అమ్మగారు, నేను అమ్మకి చిన్న కూతుర్ని. అమ్మ మా ఊహ తెలియకముందే ప్రభుని నమ్ముకుంది. ఆవిడ తన మేము పుట్టినప్పుడు అంటే ఆమె కొంచెం చాలా సగం వీడిలో ఉండుంటుంది. ముప్పై సంవత్సరాల నుంచి ఆవిడ చేస్తున్న పరిచర్య కొండలే, మా ఏరియా అంతా కొండలు. ఆవిడ ఇసుక్కుంటున్నారు, చేదరించుకుంటున్నారు, మొహంలో చిన్న తేడా కనిపించినా మనం మాట్లాడలేము. కానీ ఆవిడ అది పట్టించుకోదు. దేవుని గురించి చెప్పాలి, వాళ్ళకి మారు మనసు రావాలి, స్వస్థత కలగాలి అన్న ఆలోచనే ఆవిడది. అదే కాన్సెప్ట్తోని అమ్మ ముందుకెళ్ళిద్ది. అసలు మేమంటాం, ఎందుకమ్మా వాళ్ళు చిరాకిచ్చుకుంటే ఎందుకు వెళ్ళాలి, వెళ్ళొద్దు అని అంటాం. లేదు, మీకు దేవుని పని గురించి తెలీదు, మనం తగ్గించుకునే ఉండాలి వాళ్ళ దగ్గర, అప్పుడే వాళ్ళు రక్షణ పొందగలుగుతారు, వాళ్ళకి మేలు జరుగుతుంది, నిజదేవుడు ఎవరో తెలుస్తుంది అని చెప్పి మమ్మల్నే గద్దించేది. మేము అమ్మని అనేవాళ్ళం, అమ్మ నువ్వెందుకమ్మా అంటే, లేదమ్మా దేవుని పని అలా జరగకూడదు, జరగాలి అంటే ఇలాగే ఉండాలని చెప్పి చెప్తా ఉండేది మాకు. అయితే అలాగే ఫస్ట్ నుంచి కూడా కొన్ని కొన్ని కష్టాలలో కన్నీళ్ళల్లో మేము ఉన్నప్పుడు కూడా చాలా ధైర్యం చెప్తుంది, విశ్వాసం ఎక్కువ. అవును, ఇది చేస్తే జరుగుతుంది, మనం దేవుడి మీద నమ్మకం పెట్టుకోవాలి, పై పైన మాటలకు ఉండకూడదు అని చెప్పి గట్టిగా ఆవిడ మంచి దేవుడి మీద విశ్వాసం కలిగినది. ఆవిడ ప్రార్థన చేస్తే అలాగే విడుదల, స్వస్థత. ఇప్పుడు బాబు చెప్పినట్టు కూడా ఆయన చిన్నపిల్ల మనస్తత్వం అన్నది అది వాస్తవం అమ్మ విషయంలో, అది దేవునికి కూడా నచ్చుతుంది.
దేవునామ స్తోత్రాలు, మీ అందరికీ వందనాలు. అమ్మకి సన్మానం జరిగిద్దని నేనైతే అనుకోలేదు. పోయిన నెలలో అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు అమ్మకి ఆరోగ్యం బాగోలే, ఆరోగ్యం బాగోలేకపోయినా సరే ఎక్కడ పది మంది ఉంటే అక్కడ ఉండి అక్కడ సంఘం కడదామంటది ఆమె, అక్కడికి వెళ్ళి ప్రార్థన చేద్దామంటది. నేనైతే ఒకరోజు బాగోలేదని ఒక పక్క నుంచి బాధపడుతుంటే నువ్వు వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసి ఏంటమ్మా నువ్వు చేసేదని ఓసారి అయితే కొట్టాలని కసి మీద ఉరికొచ్చా. అయినా సరే మన మాట ఎందు ఆ మాట ఆమె. కానీ దేవుడికి ఒక చేత అమ్మకి ఆరోగ్యం ఇచ్చి మేమైతే ఫస్ట్ ఫస్ట్ అయితే మా మేము ఏడు ఏడు రోజులు ప్రార్థనని మేము యెహోషువ ప్రార్థనని చేసేవాళ్ళం. అప్పుడు దేవుడు మన తమ్ముని ఎన్నుకున్నాడు. ఎన్నుకొని పాస్టర్గా చేసినప్పుడు మరి ఆయన దేవుని చిత్తమై ఆయన నిద్రించాడు. దేవుడి సన్నిధిలోకి వెళ్ళిపోయి వెళ్ళినప్పుడు నేను అనుకునేదాన్ని, అసలు నేను మా తమ్ముడే సేవ చేసేవాడు, అతనే లేడు, మేము చేసి ఎందుకని నేను కొన్ని రోజుల వారికి ప్రార్థనకు వచ్చేదాన్ని కాదు. వచ్చినా సరే నేను ఉంటే నిలవనిచ్చేదాన్ని కాదు. కానీ అమ్మ బలంతానమ్మ ఆయన ఎప్పుడు ఎన్ని రోజులు ఉన్నా సరే ఒక రోజు అక్కడికి వెళ్ళే వాళ్ళమే, మనం ఇక్కడుండి ఏ ముద్రించేది ఏముందమ్మా అని అమ్మ ఒక ధైర్యం చెప్పినా సరే నా మనసు అసలు ఒప్పేది కాదు. ఏంటి తమ్ముడు ఇంత సేవ చేసి ఈ విధంగా ఆయన దేవుడి సన్నిధికి వెళ్ళిపోయాడు, అమ్మ ఒంటరి పోరాటంతోనే ఈ సంఘ బిడ్డలు కానీ సంఘం కానీ ఆదరించింది అంటే అమ్మే కారణం. ఆ విధంగా ఉన్నప్పుడు కొంచెం ఆమెకు హార్ట్ ప్రాబ్లం వచ్చినప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళి మొన్న పోయిన నెలలో హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నాకు బాధ కలిగింది. అయ్యో తమ్ముడు లేకపోయినా సరే అమ్ముండి మమ్మల్ని ఓదార్చేది అయ్యా. నేను అప్పుడు డాక్టర్ అన్నప్పుడు నేను చాలా బాధపడ్డా. ఆదరిస్తాక తల్లిని కూడా లేకుండా చేస్తున్నావయ్యా అనుకొని నేను హాస్పిటల్ నుంచి బయటకు నేను వచ్చేటప్పుడు కుంగు మాట్లాడకుండా వస్తున్నా. కానీ నేను ఏమన్నా మాట్లాడాను అనుకో అమ్మ ఏమైపోద్దని నేను ఒక ధైర్యం చేత నేను వచ్చేసా ఇంటికి. దేవుడి కృప చేత అమ్మ ఆరోగ్యంగా ఉంది. సంఘ బిడ్డల ప్రార్థన, మా ప్రార్థన తల్లి అనేక మందికి చేసేది, తల్లికి మేము చేస్తుంటాం. కేవలం తల్లి సంఘ బిడ్డల ప్రార్థన ద్వారాగా అమ్మ ఈ విధంగా ఉంది. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.